Welcome to Sharada' Corner. Anasuyamma మా అమ్మ. అమ్మ అంటే అనురాగం, అమ్మ అంటే అపురూపం, అమ్మ అన్న పిలుపే అమృతం. అమ్మ ఉన్న ఇల్లు ఒక దేవాలయం, అమ్మ ఉన్న ప్రతి ఒక్కరూ అదృష్టవంతులు. మా అమ్మతో నాకున్న అనుబంధం అరవై ఐదు సంవత్సరాలది. ఈరోజు అమ్మ ఎనభై వసంతాలు నింపుకున్న పుట్టినరోజు పండుగ. అందుకోసం ఒక చిన్న కవిత, అది అమ్మకే అంకితం. శిశిరాలకు గ్రీష్మాలకు బెదిరిపోని దీశాలి, సుడిగాలికి జడివానకు సడలదు ఈ సగనశీలి. నిత్య వసంతాలు పంచు వాడిపోని పూలకొమ్మ, కనకలక్ష్మి విశ్వనాథముల గారాల తనయ, ఏడుగురు తోబుట్టువుల ముద్దుల సోదరి, కాసరగొట్టు వారి గారాల రారాని అనసూయమ్మ, సదాశివునికి జీవన సహచరి, నవ్వుల వెన్నెల పంచే సొగసరి, తన హృదయం దోచిన వన్నెల గడసరి, పతికే ప్రాణమైన జాబిలమ్మ మా అమ్మ. అడుగడుగున బతుకు పాఠాలు, పదునైన ప్రేమ పాశాలు, ప్రభవించు శారద నాదాలు, పల్లవించు కవితల కాసారాలు, మనసును తడిమే మమతల చెమ్మ, మా మమతల అలివేని నీవేనమ్మా ఓ అమ్మ. తన అనుభవాల పాఠాలు, సింధూరపు వర్ణాలు, సరళమైన తన పలుకులు, కార్తీకపు దీపాలు, అనురాగపు సిరివమ్మ మా అమ్మ. ప్రతాపుని ప్రతిభకు పెన్నిదివో, నాగేశుని నడతకు పునాదివో, రంజిల్లే నీ దీవెనలే మా ప్రగతికి ఊపిరిలే. నీ ప్రావీణ్యం నిత్య నవీనమే, సకల కళలకు నెలవమ్మ మా అమ్మ. నీ కౌశలం ఆదర్శం, నీ ఆయువు అమర్త్యం, నీ యశస్సు నిశ్శేషం. నీ చెంతన మా చింతలు పారావుషార్. మేమంతా నిరంతరం పలుకుతాము నీకు జయం జయం. మణిపూసవు నీవమ్మ, మా మనసులు దోచిన పసిడి బొమ్మ అమ్మ. అమ్మ, మరోసారి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు పాదాభివందనాలు.